నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో మున్సిపల్ కార్మికుల సమ్మె ఉధృతంగా కొనసాగుతోంది. తొమ్మిదో రోజు సమ్మెలో భాగంగా మంచినీటి సరఫరా, వీధి లైట్ల కార్మికులు విధులు బహిష్కరించారు. జగన్ ప్రభుత్వం మొండి వైఖరికి నిరసనగా ముత్తుకూరు గేట్ సెంటర్ నుండి మినీ బైపాస్లోని జ్యోతిరావు పూలే విగ్రహం వరకు భారీ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం మోహన్ రావు, కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. సీఎం జగన్ మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మెను మరింత ఉధృతం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి K Penchala Narasaiah, Naidu Alladi Gopal, C I T U rural కార్యదర్శి కిన్నెర కుమార్, సిపిఎం నాయకులు R Srinivasulu, Satish, Srinivasulu Reddy, municipal workers union నాయకులు సుజాతమ్మ, కామాక్షమ్మ, కొండమ్మ, దేశమూర్తి, అశోక్, సునీల్, రమేష్, షబ్బీర్, మరియన్న, మునిమోహన్ బాబు, బాలు, కృష్ణ, వంశీ తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కార్మికుల సమ్మె తొమ్మిదో రోజు చేరింది. రాష్ట్ర వ్యాప్తంగా municipal workers union C I T U union ఆధ్వర్యంలో తొమ్మిది రోజుల నుంచి సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ రోజు నుంచి ఏఐటియుసి, ఇతర కొన్ని స్వతంత్ర సంఘాలు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంటు అన్నీ కూడా సమ్మెలో ప్రవేశించాయి. సమ్మె తీవ్ర స్థాయికి చేరింది. ఈ రోజు నుంచి మొత్తం అన్ని రకాల కార్యకలాపాలు బంద్ చేయటం జరుగుతున్నది. వీధి లైట్లు, వాటర్ వర్క్స్తో సహా మున్సిపల్ కార్పొరేషన్లో ఉండేటువంటి అన్ని విభాగాల్లో నూటికి నూరు శాతం సమ్మె జరగద్ది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె ఊపందుకున్నది, ఉధృత రూపం తీసుకున్నది. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఎన్నికలకు ముందు నేను కానీ అధికారానికి వస్తే మిమ్మల్ని అందరినీ లాగేస్తానని చెప్పేసి వాగ్దానం చేశాడు. లాగేయటం అంటే పర్మనెంట్ చేయటం అని చెప్పేసి మున్సిపల్ కార్మికులు అనుకున్నారు. లాగేయటం అంటే ఆప్కాస్ అని పెట్టి ప్రభుత్వ ఏజెన్సీ కింద కాంట్రాక్ట్ వర్కర్స్గా లాగేయటం అని చెప్పేసి అనుకోవాలి. అందుకనే ఎన్నికల్లో ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానానికి అనుగుణంగా మున్సిపల్ వర్కర్స్ అందరినీ పర్మనెంట్ చేయాలి. ఇది మొదటి డిమాండు. మొత్తం అందరినీ పర్మనెంట్ చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా ఉండి పర్మనెంట్గా ఉండేటువంటి వాళ్ళు యాభై వేల నుంచి లక్ష రూపాయల దాకా జీతాలు తీసుకుంటూ ఉన్నారు. అదే పనులు పనిచేసేటువంటి మున్సిపల్ వర్కర్లకు ఈరోజు పదిహేను వేల జీతంతో పనిచేస్తూ ఉన్నారు. ఆరు వేల రూపాయల హెల్త్ అలవెన్స్ అని పెట్టి ఆ హెల్త్ అలవెన్స్ను కూడా సక్రమంగా ఇవ్వకుండా మధ్యలో ఆపేశారు. మేము అడుగుతున్నాం, హెల్త్ హెల్త్ అలవెన్స్తో కలుపుకున్న ఇరవై ఒక్క వేలే. నీకు చిత్తశుద్ధి ఉంటే ఇరవై ఒక్క వేల రూపాయలని హెల్త్ అలవెన్స్తో కూడా కలిపి మినిమం వేజ్గా, బేసిక్ పేజ్గా ఫిక్స్ చేయాలి, కనీస వేతనంగా నిర్ణయించాలి. అందుకని ఇరవై ఒక్క వేల కనీస వేతనం ప్లస్ హెల్త్ అలవెన్స్ ఆరు వేలు కానిస్తే ఈ సమస్య పరిష్కారం అవుద్ది. జీతాలు పెంచను, పర్మనెంట్ చేయను, మిగతా ఏ ఉంటే చెప్పండి. ఆ రెండు తప్ప అంటున్నారు. ఆ రెండు తప్ప కాదు, ఆ రెండు డిమాండ్లే పరిష్కారం కావాలి. అందరినీ పర్మనెంట్ చేయాలి, వేతనాలు పెంచాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, పెన్షన్ సౌకర్యం కల్పించాలి. ఇటువంటి కనీసమైనటువంటి సమస్యలు పరిష్కారం చేయకుండా మున్సిపల్ సమ్మెని నిర్వీర్యం చేసేదానికి, విచ్ఛిన్నం చేసేదానికి పోటీ కార్మికులను పెట్టి ఈరోజు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం మున్సిపల్ అధికారులకి, కొంతమంది వైసీపీ కార్పొరేటర్లు తొత్తులుగా మారి దగ్గర ఉండి ట్రాక్టర్ల దగ్గరుండి మొత్తం పోటీ కార్మికుల చేత పనిచేస్తూ ఉన్నారు. మీకు పుట్టగతులు ఉండవు. ఈరోజు మీరు కార్పొరేటర్లుగా గెలుచున్నారు, అధికారులుగా ఉండొచ్చు. మీకు మున్సిపల్ కార్మికుల సమ్మెను విచ్ఛిన్నంగా చేసేదానికి ప్రయత్నం చేస్తే పుట్టగతులు ఉండవని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. గత అనుభవాలు ఉన్నాయి. మున్సిపల్ కార్మికులతో పెట్టుకు
మున్సిపల్ కార్మికులు తొమ్మిదవ రోజు సమ్మె నిర్వహిస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మొండిగా వ్యవహరిస్తూ ఉన్నది. అనేక జిల్లాల్లో కార్మికుల మీద లాఠీ చార్జీలు, అరెస్టులు, బెదిరింపులు, ఉద్యోగాల నుంచి తొలగిస్తూ నోటీసులు, హుకుంలు జారీ చేస్తూ ఉన్నారు. అధికారుల్ని, పోలీసుల్ని కాలు దువ్వేటట్టు కార్మికుల మీద ప్రయోగిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో కరోనా వారియర్స్గా అనేక జబ్బులు, వైరస్లతో పోరాడుతున్నటువంటి ప్రజలకి మౌలిక సదుపాయాలు అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మున్సిపల్ కార్మికుల పట్ల అత్యంత దుర్మార్గంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. మొక్కుబడి ధోరణిలో పేరుకి చర్చలు జరుపుతున్నామంటే జరుపుతున్నాం అన్నట్లు పేరుకు మాత్రమే చర్చలు జరుపుతున్నారు. ఏ రకమైనటువంటి కొలిక్కి వచ్చేటటువంటి పద్ధతుల్లో గొంతెమ్మ కోరికలు అడగడం లేదు, ప్రత్యేక డిమాండ్లు పెట్టడం లేదు. జగన్మోహన్ రెడ్డి స్పష్టంగా చెప్పినటువంటి అసెంబ్లీ పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయమంటున్నాం, కానీ మొండిగా వ్యవహరిస్తున్నారు. దీనికి ఫలితంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న అన్ని యూనియన్స్ విధులు బహిష్కరించాయి. మంచినీటి సరఫరా, వీధి లైట్లకు సంబంధించినటువంటి కార్మికులు కూడా నెల్లూరులో ఈ రోజు నుంచి విధులు బహిష్కరించారు. ప్రజలందరికీ మేము చేస్తున్న విజ్ఞప్తి, ఈ అసౌకర్యానికి కారణం కార్మికులు కాదు. ఈ అసౌకర్యానికి, ఈ రకమైన పరిస్థితికి కారణం ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, మొండిగా వ్యవహరిస్తున్నటువంటి పద్ధతి. నిన్ననే మహిళా కార్మికుల పట్ల అత్యంత దురుసుగా ఈ కార్పొరేషన్ అధికారులు కానీ పోలీసు కానీ వ్యవహరించారు, దూషించారు, దుర్భాషలాడారు, ఆ మహిళా కార్మికుల్ని తోసివేశారు. ఈ రకమైనటువంటి పద్ధతుల్లో ఈరోజు కార్పొరేటర్లకు సంబంధించిన ప్రైవేటు వ్యక్తులు బెదిరింపులకు పాల్పడతా ఉన్నారు. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, అణిచివేసే ధోరణిలో, అనగద్రొక్కే ధోరణిలో, ఈ యొక్క ఉద్యమాన్ని విచ్ఛిన్నం చేసే ధోరణిలో మీరు వ్యవహరిస్తే ఇది మరింత ఉధృతమవుతుంది తప్ప ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదే లేదు అనేటటువంటిది మున్సిపల్ కార్మిక సంఘంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మున్సిపల్ కార్మికుల్ని మీరు ఇచ్చిన వాగ్దానం అమలు చేసేంత వరకు రోజు రోజుకి ఈ తీవ్రత పెరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు, గతంలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా మౌనంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి గుర్తు చేయండి, ఆయన మర్చిపోయాడేమో. యూట్యూబ్లో వీడియోలు ఉన్నాయి, వాటన్నిటిని చూపించండి. ఆయన ఇచ్చినటువంటి మాటని ఒకసారి గుర్తు చేయండి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి, మున్సిపల్ కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు ఎంత నిర్బంధమైనా, ఎన్ని అరెస్టులైనా, ఎన్ని ఎంతమందిని ఉద్యోగాల నుంచి తొలగించినా సమ్మె రోజు రోజుకి తీవ్రతరం అవుతుందే తప్ప తగ్గదు అని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.
చేసేంత వరకు జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. పోరాటం పోరాటం మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేసేంత వరకు. ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను వెంటనే, ఎన్నికల సందర్భంగా మున్సిపల్ కార్మికులకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, bond baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road.